నా పేరు కమలాకర్, నేను పిసిసి మీడియా కన్వీనర్గా ఉండడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చాలా గొప్ప నిర్ణయం. ఇప్పటివరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ, అంటే ఇంక్లూడింగ్ Telangana లో ఇదివరకు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. కార్యకర్తల దగ్గరికే నాయకులు రావడం, కార్యకర్తల దగ్గరికే మంత్రులు రావడం అనేటువంటిది. మనం సెక్రటరీకి వెళ్తేనే మంత్రులు దొరకట్లేదు అనేటువంటి కంప్లైంట్ గత ప్రభుత్వంలో ఉండే, కానీ ఇప్పుడు ప్రజా పరిపాలన అనేటువంటి జరుగుతున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లోపల ప్రజల వద్దకే మంత్రులు వెళ్తున్నారు. ప్రజా భవన్ లోపల మనం ప్రగతి భవన్ లోపల చూస్తున్నాం. ఈరోజు కార్యకర్తల దగ్గరికి, గాంధీ భవన్ దగ్గరికి మినిస్టర్ గారు రావడం జరిగింది. కార్యకర్తలకు నేనున్నానటువంటి భరోసా మినిస్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క నిర్ణయానికి కారణం మా అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ప్లస్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారి సూచన మేరకు ఈరోజు మంత్రి గారు రావడం జరుగుతుంది. కార్యకర్తలకు సంబంధించినటువంటి పిటిషన్లు తీసుకొని మేమున్నాము, మీకు అండగా ఉంటాము, మీ సమస్యలను వన్ బై వన్ ఏదైతే ఉంటుందో దాన్ని మేము చూసి ఏది త్వరితగతిన అవుతుందో అది తొందరగా పూర్తి చేస్తాం, ఏదైనా లేట్ అవుతుందో ఆ ప్రాసెస్ ఏంటిదో మేము టెక్నికల్గా అంశాలు ఉంటే కొద్దిగా టైం తీసుకున్నా పూర్తి స్థాయిలో మేము చేస్తామనేటువంటి మాటను వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టి మా కార్యకర్తల లోపల బలాన్ని చేకూర్చినటువంటి మా నాయకులకు ప్రత్యేకించి ధన్యవాదాలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా గేటు దగ్గరికి అనుమతించని పరిస్థితి. అలాంటిది మేము గేటు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళే మా దగ్గర రావడం, ఇది మేము మాటలో చెప్పలేనటువంటి ఆనందంతో ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా కావడానికి కారణమైనటువంటి మా అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్లస్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.